నమస్కారం అండి. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. రేపే వైశాఖ బహుళ పాడ్యమి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీనరాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు, ఊహించని సంఘటనలు. అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోస్ని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఆ సంఘటనలు ఏమిటి అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి మీనరాశి వారి పూర్తి జాతక వివరాలను తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రపు 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపున మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనము, ఆస్తులు, ధనం సంపాదించుకుంటారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతము కలుగుతుంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తాయి. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటాయి. మీనరాశి వారు ఎక్కువగా నీళ్లు తాగుతారు. స్థానాభిలాష కలిగి ఉంటారు. ఉన్నత స్థానంలో బంధువులను కలిగి ఉంటారు. వారి సలహాల సహకార నామమాత్రముగా ఉన్న బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో సాధన ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది.
మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. వంశపారంపర్యముగా సంక్రమించుకున్న ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం అనుమానాస్పదం. బంధువర్గం తండ్రిని మోసగించి నష్టిస్తారు. మీరు నలుపుగా ఉండటం వల్ల చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే ఆలోచన వీరికి ఎప్పుడూ ఉంటుంది. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. మీనరాశికి చెందినవారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరికి ఉన్నతులుగా ఉంటారు. దయ, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవటం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు. మీనరాశికి చెందిన కథలు రచనలు చేయటాన్ని ఓ హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశం వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకునే ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసి వారు మీనరాశికి చెందినవారు మీరు ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై ఇష్టతను కలిగి ఉండటమే కాక ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. మేష, కర్కాటక, సింహ, ధను రాశుల వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో వీరి సంబంధాలు అరకొరగా ఉంటాయి. మీనరాశికి చెందిన వారి వైవాహిక జీవితం కాస్త ఒడిదుడుకులతో సాగినప్పటికీ ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగటానికి ఇరు వర్గాల బంధువులు సహకారం అవసరమవుతుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏదేమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం. మీనరాశికి చెందిన వారు తమ కుటుంబ బాధ్యతలను పూర్తి స్థాయిలో తమపై వేసుకుంటారు. ఫలితంగా ఇంటా బయట అందరి మన్ననలు పొందగలుగుతారు. అస్పష్టత, నిస్సహాయ గందరగోళం, అవిశ్వసనీయం, తప్పించుకునేటువంటి బలహీన గుణాలు కలిగి వీరు కొన్ని సందర్భాల్లో చాలా తేలికగా ఉన్న వాటిని కొన్ని కోల్పోతారు. కాస్త అవకాశం ఇస్తే మీపై ఆధిపత్యం చలాయించటానికి చూస్తారు. అయితే ఆత్మవిశ్వాసం అంతగా లేకపోవటంతో అతను తిరిగి దారిలోకి రావాల్సిందే. ఈ రాశికి చెందిన వారిలో ఉన్న చాలా మంచి గుణాలు గందరగోళం, మూఢ విశ్వాసం, ఆదర్శ ముసుగులో కప్పబడి ఉంటాయి. అందువల్ల వీరి వ్యక్తిత్వం ఎదుటివారికి అంత స్పష్టంగా గోచరించదు. మీనరాశికి చెందిన వారు ఆరోగ్యంపై శ్రద్ధగా ఉన్నప్పటికీ వారిని ఉదరకోశ జబ్బులు వెంటాడతాయి. దీనికి ఖచ్చితమైన చికిత్సను తీసుకోవటం ద్వారా ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంకా శారీరక సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంది. వీరికి ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. వీరి జీవితంలో ఎప్పుడూ కలగలేనటువంటి మార్పులు అనేవి ఈ సమయంలో వీరికి కలగబోతున్నాయి. మీనరాశి వారికి ఎంతో అదృష్టం వచ్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. చూశారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్, క్రీమ్ మరియు తెలుపు. వీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల చేపట్టిన పనులన్నీ వేగవంతంగా సాగుతాయి. మీనరాశి వారికి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 7 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారికి బృహస్పతి గృహ ప్రభావం ఉండటం వల్ల గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. చూసారు కదండి మీనరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.